ఓయ్. ఆ.
రండి.
రండి రండి.
ఆ, నుంచోండి, వస్తే ముందు గ్రూప్ ఫోటో తీసుకో.
అందరూ అమ్మా గ్రూప్ అంటే మొత్తం మాకు కూడా వాళ్ళు ఇష్టంగమ్మా, వాళ్ళు చెప్పినట్టు మనం చేయాలి.
ఘనాలు ఎరవటం కాదు కావాల్సింది, మధ్యలో కూడా తీయాలి నువ్వు, అదే లోతు అంటే.
మధ్యలో అంటే నీళ్లుండి అవి
ఇప్పుడు ఇక్కడ నీళ్లు ఉన్నాయి, అసలు వాళ్ళు ఆపమన్నాడు నీళ్లు ఉన్న కాలువని. నేను అందుకే జ్యోతి నాగేశ్వరం వాళ్ళు వచ్చినట్టు నీళ్లు ఉన్నాయా లేవో కాలువలో చూడండి, నీళ్లు ఉంటే ఆపేదాన్ని. నేను వచ్చినప్పుడు వెనక్కి వెళ్ళేవాడు.
నీళ్లుండాయి, పాములు కూడా తగిలినాయి ఇవాళ.
నీళ్ళేమమ్మా ఏడన్నా మురుకుంటల్లోనే ఉండ సాట ఉండే లేని చోట్లేదు.
పాము కాసులుండి అందులో జలగలు పాములు అన్ని కూడా.
పడుతుంది మా కల్లి
అది వాళ్ళ కాడ పాములు వచ్చినాయి. రెండు పామే తగిలింది ఇవాళ.
మాకైతే కుంటే రెండు పాములు పామే తగిలింది.
అమ్మో, తగిలింది.
ఆడే ఉండి వచ్చింది అది.
ఒకటేం జలగలు, రెండు పాములు కప్పలు తింటానికి వచ్చి
కప్పలు తింటా, ఒకటి చిన్నది ఒకటి పెద్దది.
ఎవరు పాములు మా దగ్గర అయితే బాజీ కొట్టేవాడు.
ఏంది సత్తేది?
ముందు దగ్గర ఏమి లేదు, పార పొలుగు ఈ లేవు.
మా ముందు ఆ కుంటేమో బాగా ఎలాడుకుంది. ఈ ఈ కాడ ఆకు కాడ ఉంది, అదేమో దిగితే ఎంతలో దిగబడుతుంది.
అది కొట్టే టైం కూడా కాదు, నీళ్ళల్లో రెండు
ఆయన కాలికి నెత్తురు కూడా వచ్చింది.
గడ్డ పొలు కూడా లేవు చేతిలో.
ఏమైనా గీసుకుందో లోపల ఇక ఆ గడ్డి పీకే పడితే.
మునుప అయ్యా నువ్వు వచ్చావుగా ఆ పొలం కొత్త పొలం, ఎంత పాములు చంపాడు బాజీ.
నేను అప్పుడు పాలు పాము కొట్టింది.
ఇక్కడి నుంచి ఆడుకుంది పైదాకా మట్టి తీసుకుంటూ పోతానే ఉండం.
జరుగొడ్డు
ఆ ఎంత ఉందయ్యా, కింద ఉంది.
ఇదే నీడ పాము కనపడతల కొంత నల్లగా ఉంది.
ఈ అబ్బాయి కాలి కింద ఏమనాలే నేను.
మనుషులు కనపడ్డప్పుడు ఆ మునుగుతుంది, తర్వాత ఖాళీగా
ఈ అమ్మాయి ముందు
దక్షిణ పొలం కాలువ చెప్తుంటే జరుగొడ్డు వేసేసింది.
సైలెంట్గా ఉన్నప్పుడు బయటకు వస్తుంది.
ఏడు కడుతున్నా ఆడ ఆంతు నవ్వాలు లేచి పుట్టింది.
అటు చూడు
కాదు ఆయన రామచంద్రరావు
ఈ అబ్బాయి కూడా మగవాళ్ళు
కొడతారు కొంతమంది, కొట్టరు.
పరుగు తీసి కొట్టాడు ఆ పాము.
కొత్తగా ఉంటారులే.
చెరువులో గడ్డి జమ్ము కోయడానికి వచ్చేప్పుడు
ఆ చెరువులో కూడా కొట్టారు అప్పుడు మేముండాం.
మగవాళ్ళు కూడా అందరు కొట్టరు, భయం ధైర్యం గలవాళ్ళు
ఆ పలు ఆ పాము పరుగు
వామ్మో
పాము
తీసిన దాని వెనకాల పరుగు తీసి కొట్టాడు ఆయన.
చుట్టూ తిరుగుతుంది, అది చుట్టూ తిరుగుతుంది.
ఆ, మీరు కూడా ఉండారా?
అదేం చేయకపోయినా మగవాళ్ళు కూడా ఎగిరెగిరి పీకేవాళ్ళు ఉన్నారు.
మేము ఉండాం. కొంతమంది కొడతారులే కానీ అంత నీళ్ళల్లోనైనా తిరిగారు.
అప్పుడే
నీళ్ళ పాము అయినా అదిరే కొంతమంది కొట్టరు.
మంచి అయ్యా, చుట్టూ జనమే.
అవును చచ్చింది.
అసలు భలే సందడిగా ఉంది ఆ పాము తిరుగుతుంటే ముందు.
ఇదిగో దీనిలో నీది, చంటి అనేది మీ ఇద్దరిదే ఉంటది. దీనిలో సునీతది, జ్యోతితో పెట్టించుకోండి మీరు.
జ్యోతి జ్యోతి
ఇటు ఇటు
బాబాయ్ మీరు ఇదిగో.
జ్యోతి కాకు చెప్పు, చుట్టూరు మధ్యలో ఉంది.
ఇటు
పర్వాలేదు.
ఎందుకు వద్దులే.
వీరుగా
వీరనారాయణ
ఉండి పిలిచిద్ది ఉంటే.
హిందూ లేదు.
అయినా ఏముందిలే, ఇక్కడ ఎక్కితే అక్కడ దిగుతాను కాబట్టి దిగేసరికి అబ్బాయి వస్తాడు.
బ్లాకా?
నేను మొన్న చేసిన టైం అంటే అదే బస్ అంటే ఆ టైంకి అక్కడికి వచ్చేస్తాను సార్, రాగానే ఫ్రెష్ అయ్యి కాస్తాను. ఎల్లుండి. సరేనా మరి? ఇద్దులే, వెళ్దాంలే. మరి చేసేది ఏముంది ఇక్కడ? మరి ఇక్కడేమో సెలవు ఇచ్చేట్టు కనపడతలే నాకు. అది సరే, రేపు నేను ఆడకు వచ్చినాక మీకు చెప్తాను. మరి ఆ రోజు సరే మరి ఇంటికి వచ్చింది అది చేస్తా. అదే అదేలే. సరే సరే సరే, నేను ఒక అరగంట ఆగి ఇంటికి వెళ్ళి చేస్తాను, సరేనా? ఓకే.
పేరు
సఫీనా అంటుంది.
నువ్వు ఉండవు వినండి
ఆగు
కరీముల్లా,
పోమన్నాడు.
ఆగు
కరీముల్లా,
కర్ముల రాలా.
నాకంటాడు.
అరబాకు.
ఏం పేరు? ఏం పేరు?
పెట్టాం పెట్టాం రమ్మని వీళ్ళేమో గోల గోల చేశారు. మునుపు ఆ కుంటలో ఎట్నే ఒక రోజు పోయినాయి.
పెట్టారు, ఎత్తుకు రాశారు.
అది
ఏ పేరు
మరి రా నాగూరు పేరు.
వీళ్ళ తేడాలు కూడా ఉంటాయి,
అరబాహలు అయిపోయినాయి.
పేర్లు కూడా ఒకే పేరు.
వీళ్ళ పేర్లు అన్ని షేకులు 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 అన్ని ఉండటంలో అంతా తేడా
అది అందువల్ల తేడా వస్తుంది మీకు.
షేక్లైనా జాబ్ కార్డు జాన్ సైదా, బాజిద్ బి, మల్లయ్య ఐదులు అని
వచ్చారు.
ఫోటో
రాశారు మీరు. ఓకే, నేను మీకు కన్ఫర్మేషన్ చెప్తాను. మీకు అది అర్థం కాలేదు డిమాండ్ ఇవ్వటం. ఇప్పించండి అంకుల్. ఇప్పుడు
అని చెప్తుంది. సరే అయిందిగా, అయిపోయింది.
ఇదిగో అది అయిపోయిందమ్మా పేమెంట్.
ఆయన అరవకండి, అది తీసుకోండి.
దాని గోల అడగమాకండి, ఇది ఈ వారందే.
అది అయిపోయిందిగా.
ఇదిగో ఇది మీది, వాళ్ళకి ఇచ్చే సంతకాలు పెట్టించుకోండి అంటే వాళ్ళు ఎవరు
మాదా వాళ్ళదా? ఇదిగో.
రేపు ఏడు
ఫోటో పెట్టావు, ఏమన్నా కనపడుతుంది
ఇరవై ఒకటి.
రేపు వస్తాడు అన్న.
బాగా చేయలేదు అంటలేదులే, బాగానే చేస్తారు.
మీరు చూసి చెప్పాలి కదా.
ఫోటో ఫోటో అట్లా కాదమ్మా, మన ఫోటో అంటే ఆడాడ కమ్మాండ్లు ఉన్నాయి. అంటే ఏ బొమ్మ తిరిగి ఫోటో తీయకూడదు.
చేశారు.